ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఇరవై మూడవ అధ్యాయము. శ్రీ రంగక్షేత్రమున పురంజయుడు ముక్తినందుడ. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవా, విజయమందిన పురంజయుడు ఏమి చేసినో వివరింపమని అడుగగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్ష తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయై యుండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశల తన యకండ కీర్తిని ప్రసరింపచేసెను. శత్రులకు సింహ స్వప్నమై విష్ణు సేవ దురంధరు దుంబ్రంధరుడై కార్తీక వ్రత ప్రభావం కోటికి పడగెట్టి అరిషద్వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏలా అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించినా కృతార్థుడ నగుదునా అని విచారించుచుండగా ఒకానొకనాడు ఆ శరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచడకేగి శ్రీరంగనాథస్వామిని అర్పింపుము. నీవీ సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి నొందుదువు అని పలికెను. అంతట పురంజయుడు ఆ శరీరవాణి వ్యాకములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారంగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రం దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానము చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీ రంగనాథాలయమున శేషశయ్యపై పవలించియున్న శ్రీ రంగనాథుని గాంచి పరవశమంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషికేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్తపోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతియు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివార్యముగా అయోధ్యకు బయలుదేరాను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమందరి జనులందరి సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యములతో నుండిరి.
అయోధ్య నగరములు దృఢతర ప్రకారములు కలిగి తోరణ యంత్రద్వారములు కలిగి మనోహర గృహగోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై రాజనీతి గలవారై వైరిగర్భ నిర్భేదకులై నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామనులు హంసగజగామినులు పద్మపత్రాయత లోచనులై విపుల శోణిత్వము విశాల కటిత్వము సూక్ష్మ మదత్వము సింహ కుచపీనత్వము కలిగి రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగియుండిరి. ఆ నగరమందలి వేలయాండ్రు నృత్యగీత సం సంగీతాది కళా విశారదులు ప్రౌఢులై వయోగుణ రూపలావణ్య సంపన్నులై సదా మోహన హోసాలంకృత ముఖశోభితులై ఉండిరి. ఆ పట్టణ కులాంగనులు ప్రతిశుష పారాయణులై సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హాసోల్లాస పులకాంకిత శరీరాలై యుండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌరజనాదులు మంగళవాద్య తూర్యధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమున ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పారాయణుడై రాజ్యపాలన మొనర్చుచు కొంతకాలం గడిపి వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకుని తమ కుమారునికి రాజ్యభారం అప్పగించి పట్టాభిషిక్తం చేసి తాను వానప్రస్థాశ్రమము స్వీకరించి అర్యమున ఆ అరణ్యమునకు ఏగును. అతడు ఆ వానప్రస్థాశ్రమమందు కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రతం ఆచరించుచు క్రమక్రమంగా శరీరముడుగడచే మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ యగస్త, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహాత్మ్యము కలది. దానిని ప్రతివారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. త్రయోవింశాధ్యాయము ఇరవై మూడవ రోజు పారాయణము సమాప్తము.